రోహన్, తర్వాత రాహుల్ అని, గౌరవ్, వీళ్ళందరి మీద కూడా ఎక్స్టార్షను, రాబరీను, డెకైటీను అట్లా వేరు వేరు కేసులు మహారాష్ట్రలో ఉన్నాయి. అంటే వీళ్ళందరికీ కూడా క్రిమినల్ హిస్టరీ ఉంది. కానీ కేవలం ఈ ఏ వన్ ప్రశాంత్ మాత్రం మన దగ్గర గంజాయి ట్రాన్స్పోర్టేషన్ దాంట్లో కూడా కేసు ఉంది. వీళ్ళ దగ్గర నుంచి ఈ రెండు కార్లు, వన్ నాట్ ఎయిట్ కేజెస్ గాంజా, తర్వాత సిక్స్ సెల్ ఫోన్స్, ఒక నైన్ థౌజండ్ చేంజ్ క్యాష్ కూడా వీళ్ళందరి దగ్గర సీజ్ చేయడం జరిగింది. పబ్లిక్ అందరికి కూడా అప్పీల్ చేస్తున్నాము. ఇది కూడా మనకి పబ్లిక్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఏదైనా సరే అనుమానాస్పదంగా గంజాయి అమ్మకము, సరఫరా, ఇంకేదైనా రకమైన డ్రగ్స్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరు పబ్లిక్ అందరూ కోఆపరేట్ చేయాలి. ఈ కేసులో చేసినట్లు వన్ నైన్ జీరో ఎయిట్ నెంబర్కి, టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఈ పబ్లిక్ ఉన్న ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ సమాచారం గోప్యంగానే ఉంచడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకొక నెంబర్ ఉంది, మన సిటీ పోలీస్ నెంబర్స్కి అలవాటు ఉన్న వాళ్ళు eight seven one two six seven double one double one. ఈ రెండు నెంబర్లు కూడా సోషల్ మీడియాలో, టీజీ న్యాప్ పోర్టల్లో, తర్వాత ఆల్ సిటీ పోలీస్ సంబంధించిన సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ వెబ్సైట్ దాంట్లో అన్నింటిలో ఈ నెంబర్లు ఉంటాయి. పబ్లిక్ అందరూ ఈ ఇన్ఫర్మేషన్ పోలీస్కి ఇచ్చి ఈ డ్రగ్ ఫ్రీ తెలంగాణ స్టేట్ నిర్మించడంలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాను. Thank you. కార్లు మహారాష్ట్రనే
ఓనర్ లేకపోతే వీళ్ళు చోరీ చేసి వచ్చిన సార్?
వీళ్ళ కార్లు చోరీ, దొంగతనాలు ఏమి లేవు.
Ladies ladies sir ladies.
లతది ఈ లత ఇక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న టెన్ గ్రామ్స్ ప్యాకెట్ చేసి వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి ఆ చిన్న ప్యాక్ అమ్ముతుంది. ఇది ఈ లేడీ కూడా యాక్టివ్లీ పార్టిసిపేటెడ్ అన్నట్టు.
ఈమె మీద ఏం కేసు లేదా సార్?
లేవు, ఈ ఫస్ట్ కేసు. దాని కరువు అంటే రోజు లెమన్ టీ కానీ ఏదైనా పెట్టినప్పుడు వాడు యూట్యూబ్ మనం పీ పీ అని అరిస్తే అన్నీ వస్తుంది. ఒంటి నీరు పోతే ఎవరు ఒంటి నీరు అంటే నెమలు వస్తాయి ఎక్కడ? అలా అడిక్ట్ చేస్తారు కదా. ఇప్పుడు.